బెల్జియం వ్యాఫిల్ మిషన్స్, దాంట్లో డిఫరెంట్ టైప్ ఆఫ్ షేప్స్ ఉంటాయండి, మోడల్స్ ఉంటాయి దానికి. ఇది వచ్చేసి హాట్ వ్యాఫిల్ అండి దీనికి, స్టార్టింగ్ హాట్ వ్యాఫిల్. ఇది బెల్జియం వ్యాఫిల్ అండి దీనికి.
Okay
same అలాగే ఇది వచ్చేసి రొటేట్ వ్యాఫిల్ అండి. బెల్జియం వ్యాఫిల్లో rotate model, front and top top bottom cook అవుతుంది అనమాట అండి దీనికి.
okay
ఇది కూడా బెల్జియం వ్యాఫిల్లో కొంచెం ప్రీమియం బ్రాండ్ అండి దీనికి.
okay
అలాగే ఇది కోన్ వ్యాఫర్ చేసి కోన్ ప్రిపేర్ చేసుకోవడానికి అండి. ఇది కోన్ ప్రిపేర్ చేసుకోవడానికి,
okay
ఇది కూడా కోన్ ప్రిపేర్ చేసుకోవడానికి. ఇది ఎకానమీ ప్రైస్లో ఉంటుంది, ఇది ప్రీమియం ప్రైస్లో ఉంటుందండి దీనికి ఇది. అలాగే కోన్ ప్రిపేర్ చేసుకోవడానికి ఎకానమీ ప్రైస్లో డబల్ స్లాట్ వస్తుంది మీకు.
okay
ఇది వచ్చేసి లాలీ వ్యాఫిల్ అండి దీనికి.
okay
events వాళ్ళు ఎక్కువ యూస్ చేస్తూ ఉంటారండి. దీంట్లో ఫైవ్ స్లైసెస్ వస్తుంది దానికి. ఈవెంట్స్ వాళ్ళు ఎక్కువ యూస్ చేస్తారు దీన్ని. సేమ్ అలాగే ఇది స్క్వేర్ వ్యాఫిల్ అండి దీనికి. ఇది స్క్వేర్ షేప్లో వస్తుంది మనకి దీనికి. ఇది క్యాప్సికల్ వ్యాఫిల్ అండి దీనికి. క్యాప్సికల్ వ్యాఫిల్లో మనకి టెన్ స్లాట్స్ వస్తాయండి దీనికి మనకి.
okay
ఇది వచ్చి సేమ్ అలాగే కప్ వ్యాఫిల్ అండి దీనికి. టెన్ స్లాట్స్ వస్తాయి కప్ వ్యాఫిల్లో దీనికి.
okay
same అలాగే ఇది కోన్ ప్రిపేర్ చేసుకోవడానికి స్క్వేర్ షేప్లో వస్తుంది మనకి. ఇది
okay
biscuit prepare చేసుకోవడానికి అండి. కోన్ అంటే బిస్కెట్.
okay. So దీంట్లో ఎన్ని వెరైటీస్ ఉంటాయి సార్ మన దగ్గర?
దీంట్లో వచ్చేసి ఫోర్టీన్ వెరైటీస్ ఉన్నాయండి ఇప్పటి వరకు అయితే కనుక. One by one by one add అవుతూ ఉంటున్నాయి దానికి. ఈ స్క్వేర్ వాపుల్లో కొంచెం డీప్ ఎక్కువ ఉండే మోడల్ అండి ఇది. ఇందాక మీకు చూసిన వీడియోలో వచ్చేసి డీప్ తక్కువ ఉంటుందండి. ఈ ఇది వచ్చేసి డీప్ తక్కువ ఉంటుంది, ఇది కొంచెం డీప్ ఎక్కువ వస్తుంది.
ఓకే.
అలా ఇది వచ్చేసి స్టిక్ వ్యాఫిల్ అండి దీనికి. ఇది ఇదంతా స్టిక్ వ్యాఫిల్ అండి దీనికి. ఇది కూడా అంత ఈవెంట్స్ వాళ్ళు ఎక్కువ యూజ్ చేస్తారండి. సేమ్ దాంట్లోనే స్టిక్ వ్యాఫిల్లో దీనికి త్రీ సైజెస్ లాగా వస్తుందండి దీనికి. బెల్జియం వ్యాఫిల్లో మీకు ఇది డబల్ డబల్ స్లాట్ వస్తుందండి. బెల్జియం వ్యాఫిల్ డబల్. ఓకే అండి. ఈ మోడల్కి వచ్చేసండి ఇది ప్రీమియం మోడల్ అండి. ప్రీమియం మోడల్కి వచ్చేసి టైమర్ ఉంటుంది మనకి. ఈ టైమర్లో మనకి ఇంత టైమింగ్స్ కావాలి మనకి అని చెప్పని సెటప్ చేసుకుంటే కనుక మనకు ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుందండి దీనికి. అదే కొంచెం ఎకానమీ మోడల్కి ఏమవుతుందంటే అండి, టైమర్ కాకుండా ఇండికేషన్ మోడల్ వస్తుందండి దీనికి. లైటింగ్ ఆపరేషన్ మోడల్లోకి వస్తుంది. Thermostat in the one fifty degrees కానీ టూ హండ్రెడ్ డిగ్రీస్ కానీ పెట్టుకుని యూస్ చేస్తే అది లైట్ ఆఫ్ అయిపోయే మోడల్ వస్తుందండి మనకు దానికి. వీటన్నిటికి కూడా వ్యాఫిల్ మిషన్స్కి టైమర్స్ వస్తాయండి. ప్రీమియం మోడల్ టైమర్ ఉంటుంది, బేసిక్ మోడల్కి thermostat light on off indication వస్తుందండి దీనికి.
ఓకే.